ఆరు గుప్తాతో జరిగిందంతా కూడా చెప్పి చాలా కంగారు పడుతూ ఉంటుంది. ప్లీజ్ గుప్తా గారు, ఎలాగైనా సరే ఏదో ఒక ఉపాయం ఆలోచించండి, అక్కడి నుంచి నా ఫోటోని తీసేసేలా చూడండి అని అడుగుతూ ఉంటుంది. నువ్వు ఎప్పుడు చూసినా ఏదో ఒకటి చెప్తానే ఉంటావే, జీవితాంతం నా శేష జీవితం మొత్తం కూడా నీ సమస్యలు తీర్చడానికే గడిచిపోతుంది. నేను మా ఇంటి మీద నాకు బెంగొస్తుంది, వెళ్ళిపోతాను అని చెప్పి గొడవ చేస్తూ ఉంటాడు. ఇక ఇంతలోపు ఆరు అంటుంది, అయ్యయ్యో ఏంటి ఆ ఏడుపు చిన్నపిల్లల్లాగా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కనీసం నా ఏడుపుకు కూడా గౌరవం లేదా అని అడుగుతుంటాడు. ఈ సమస్య తీర్చండి, కిలో లెక్కన మీకు అప్పుడు ఇస్తాను అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలో అది ఆలోచించండి ఉపాయం అని కోప్పడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఆరు ఫోటోకి దీపం పెడుతుంది నిర్మల. దీపం వెలిగించడంతో పిల్లలు బాధపడుతూ ఉంటారు. పిల్లలు బాధపడకండి, ఈ పూజ జరిగినంతసేపు ఈ ఫోటో ఇక్కడే ఉంటుంది, మీ అమ్మ ఇక్కడే ఉన్నట్టు లెక్క అని చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలో మనోహరి పైనుంచి కిందకి వస్తుంది. ఈ ఆర్భాటం అంతా కూడా చూసి, ఆంటీ ఏంటి సడన్గా ఏదో పూజ పెట్టుకున్నట్టున్నారే అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవును, ఇవాళ మిస్సమ్మ మంగళగౌరి వ్రతం చేసుకుంటుంది అని చెప్పి నిర్మల అంటూ ఉంటుంది. వ్రతం అంటే ఏదో సింపుల్గా చేసుకోవాలి కానీ ఇంత గ్రాండ్గా కూడా చేసుకుంటారా అని మనోహరి అడుగుతుంటుంది. వంకలు పెట్టే వాళ్ళకి వ్రతాల గురించి ఏం తెలుస్తుందిలే అమ్మా అని చెప్పి అమర్ వాళ్ళ నాన్న అనటంతో మనోహరికి కోపం వస్తుంది. అలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలో అక్కడ అరుంధతి ఫోటో చూస్తుంది. ఒక్కసారిగా మనో షాక్ అయిపోతుంది. అదేంటి అంకుల్ అక్కడ అరుంధతి ఫోటో పెట్టారేంటి అని ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటుంది. ఏమ్మా ఏమవుతుంది, ఇంటి కోడలు ఫోటో పెట్టకూడదా ఏంటి, ఏదో చేయకూడని పనులు చేసినట్టు అంత ఆశ్చర్యంగా అడుగుతున్నావు అని నిర్మల అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు మనో అంటుంది, అది కాదంటీ ఎందుకు పెట్టారు, ఇప్పుడు పూజ జరుగుతుంది కదా, పూజ జరుగుతున్నప్పుడు పక్కన అలా చనిపోయిన వాళ్ళ ఫోటో పెడితే అశుభం కదా అని అంటూ ఉంటుంది మనోహరి నోరు జారి. ఇక ఒక్కసారిగా అమర్ వాళ్ళ నాన్నకి కోపం వస్తుంది. మనోహరి అని గట్టిగా కోప్పడుతూ అరుస్తూ ఉంటాడు. మనో షాక్ అయిపోతుంది. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, నా కోడలు ఫోటో పెట్టుకోవడం అశుభమా అని అడుగుతూ ఉంటాడు. అంతే అంటే అంకుల్ నేను ఆ మీనింగ్తో అనలేదు, తప్పుగా అర్థం చేసుకోకు అను మను భయపడుతూ చెప్తూ ఉంటుంది. తప్పుగా మాట్లాడింది, తప్పుగా పనులు చేస్తుంది అన్నీ కూడా నువ్వే, నేను కాదు, మాటలు అదుపులో పెట్టుకుని మాట్లాడు. చూడమ్మా మనోహరి, నువ్వు ఏం చేసినా మేమి అనట్లేదు, ఊరుకుంటున్నాం కదా అని చెప్పి నువ్వు అలా మాట్లాడకు. మేము మా కోడలు స్నేహితురాలుగా నిన్ను గౌరవించి అలాగా ఏమీ అనకుండా ఊరుకుంటున్నాము. కేవలం నువ్వు మా అరుంధతికి స్నేహితురాలు కాబట్టే నిన్ను ఏమీ అనలేకపోతున్నాం, అది గుర్తుపెట్టుకో. నీకు దక్కుతున్న గౌరవం అంతా కూడా కేవలం అరుంధతి స్నేహితురాలు కాబట్టే అని చెప్తూ ఉంటారు, కోపడుతూ ఉంటారు అమర్ వాళ్ళ నాన్న. ఇక మనో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అది కాదు అంకుల్, నేను అన్నది అలా కాదు, నేను కేవలం ఆ ఉద్దేశంతో అనలేదు, మీరు అలా అనుకుంటే నన్ను క్షమించండి, సారీ అని చెప్తూ ఉంటుంది. నాకు మీ క్షమాపణలేమీ అవసరం లేదమ్మా, కానీ మాటలు జాగ్రత్తగా రాని, ఇంకొకసారి నా కోడల్ని ఏమైనా అంటే ఊరుకునేది లేదు అని చెప్తూ ఉంటారు అమర్ వాళ్ళ నాన్న. ఇక నిర్మల అంటూ ఉంటుంది, పోనీలేండి ఊరుకోండి, అయిపోయిందేదో అయిపోయిందని సర్ది చెప్తూ ఉంటుంది. నా కోడలి అరుంధతిని ఏమైనా అంటే నేను ఊరుకోలేను నిర్మల అని చెప్తూ ఉంటారు. అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. ఇక మనో ఒక్కసారిగా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఆయన అన్న మాటలు గుర్తు చేసుకుని ఇంకా కోప్పడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ అరు గుప్తా దగ్గరికి వెళ్ళి, ప్లీజ్ గుప్తా గారు ఏదన్నా చెయ్యండి అని బతిమలాడుతూ అడుగుతూ ఉంటుంది. అక్కడ బాగి నలుగురు ముత్తైదులను తీసుకుని ఇంటికి వస్తూ ఉంటుంది. లోపలికి వస్తూ ఉంటుంది. అక్క అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. చెట్టు చాటున ఉన్న అరుంధతిని చూసి వెనకాతలో ఉన్న వాళ్ళందరూ అక్క ఎవరున్నారు అక్కడ అని చెప్పి వాళ్ళందరూ గుసగుసలాడుతూ ఉంటారు. ఇక దగ్గరికి వచ్చి అరుంధతి దగ్గరికి వచ్చి బాగి అడుగుతూ ఉంటుంది, ఏంటక్క ఇక్కడే ఉన్నారు, ఇంకా లోపలికి వెళ్ళలేదేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వెళ్తాను మిస్ అమ్మ, నువ్వు వెళ్ళు అని చెప్పి అరు అంటూ ఉంటుంది. అదేంటక్క ఏం కుదరదు, నువ్వు రావాల్సిందే అని చెప్పడంతో వెనకాల ఉన్న ముత్తైదులందరూ కూడా అనుకుంటూ ఉంటారు, అదేంటి ఇక్కడ ఎవరూ లేరు కదా, ఎవరితో మాట్లాడుతుంది మీ అమ్మాయి, నాకు కనిపిస్తుంది నీకు కనిపిస్తుందా, లేకపోతే ఏమైనా తేడాగా ఉందా, ఏదో తేడాగా కనపడుతుంది, ఎందుకైనా మంచిది మనం తాంబూలం తీసుకుని వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోదాం అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. అక్క ఇదిగో వీళ్ళు సరోజ అని చెప్పి అందరినీ పరిచయం చేస్తూ ఉంటుంది బాగి వాళ్ళందరికీ. ఇక వాళ్ళది కూడా విను తిను మా అక్క అని పరిచయం చేస్తూ ఉంటుంది ఆరుని. ఇక వాళ్ళందరూ ఏం చేయాలో అర్థం కాక అటువైపు తిరిగి నమస్కారం పెడుతూ ఉంటారు. అదేంటి మా అక్క ఇటువైపు ఉంటే మీరు అటు తిరిగి నమస్కారం పెడుతున్నారేంటి అని బాగి అడుగుతుంటుంది. అంటే అదేం లేదు అని చెప్తూ ఉంటారు వాళ్ళు. ఇక ఇంతటికీ మీ పేరేంటక్క అని చెప్పి బాగి ఆరుని అడుగుతుంటుంది. పేరులో ఏముందిలే అని చెప్తూ ఉంటుంది ఆరు. భలే చెప్పావులే అక్క, సరే అయితే రండి లోపలికి వెళ్దాం అని చెప్పి ఆరుని పిలుస్తూ ఉంటుంది. చాలా ఒక్కగా ఉంది కదా, కొడైకెనాల్లో ఇంత ఒక్కగా ఉండదు కదా, అదే తట్టుకోలేకపోతున్నా అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడు బాగి ఆశ్చర్యపోతుంది, కొడైకెనాలా అని చెప్పి ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటుంది. ఇక గుప్తా అంటూ ఉంటారు, నీకు వేరే శత్రువులు అవసరం లేదు, నీకు నువ్వే శత్రువులు చాలు అని చెప్తూ ఉంటాడు.
కొడైకెనాల్ ఏంటక్క అని చెప్పి బాగి అడుగుతుంటుంది. అంటే ఏం లేదులే, ఇదివరకు ఎప్పుడో పెళ్ళైన కొత్తల్లో కొద్ది రోజులు అక్కడ ఉన్నాం అంతే అని కవర్ చేసుకుంటూ ఉంటుంది. ఇక వెనకతలు ఉన్న వీళ్ళందరూ అనుకుంటారు అదేం లేదులే అని కవరింగ్ చేసుకుంటూ ఉంటారు. సరే అక్క లోపలికి రా అని చెప్పి అందరినీ తీసుకుని బాగి లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇదిగోండి అత్తయ్య, మీరు చెప్పినట్టే నేను ఐదుగురు ముత్తైదులను తీసుకొచ్చాను అని చెప్పి నిర్మలతో చెప్తూ ఉంటుంది. ఐదుగురు ఎక్కడున్నారు అని చెప్పి అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఐదుగురు ఎక్కడున్నారు మిస్ అమ్మ అని నిర్మల ప్రశ్నిస్తూ ఉంటుంది. అదిగో అక్కడే ఉన్నారుగా, ఇదిగో వీళ్ళు నలుగురు, అక్కడ అక్కుంది అని మనోహరి వైపు చూపిస్తూ చెప్తూ ఉంటుంది. మనోహరి అరుంధతి ఫోటోకి అలాగా అడ్డంగా నిల్చుని ఉంటుంది. మనోహరినా? మనోహరి తనకి పెళ్ళి అవ్వలేదు కదా అని నిర్మల అడుగుతూ ఉంటుంది. మనోహరిని చూపిస్తుందనుకుని చిన్నపిల్లలా కనిపిస్తుంది కానీ ఏమవుతుంది, మీరు జరిగిందంతా మనసులో పెట్టుకుని మాట్లాడుతున్నారు, ఏమవ్వదులే అని చెప్పడంతో అది కాదు మిస్ అమ్మ, తన పూజలో కూర్చోకూడదు అని నిర్మల చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య, ఐదో ముత్తైదుగా మీరు కూర్చోండి, తనని పూజలో ఉండనివ్వండి చాలు అని అనటంతో ఇక మనోహరి అని అంటుంది అనుకుని సరే అని అంటుంది నిర్మల. ఇక అక్కడ అందరూ కూర్చుని ఉంటారు. అమర్ని కూడా ఫోన్ చేసి తొందరగా రమ్మని చెప్పండి అని చెప్పి ముత్తైదులందరూ అడుగుతుంటారు. ఇక అక్కడ నిర్మల అమర్కి ఫోన్ చేస్తుంది. ఇంకా రాలేదేంటి, అక్కడ మిస్ అమ్మ పూజ చేసుకుంటుంది నాన్న, తొందరగా రా అని చెప్పి చెప్పడంతో నాకు చాలా వర్క్ ఉందమ్మా, నాకు కుదరదు అని అమర్ అంటూ ఉంటాడు. అలా అనుకున్నానా, మిస్ అమ్మ అరుంధతి కోసమే ఈ పూజ చేస్తుంది, మిస్ అమ్మ నన్ను అడిగింది, అక్క కోసం నేనేం చేయగలను, అక్క లేని లోటు తీర్చలేను, కానీ తను చేసే ప్రతి పనిని నేను చేస్తానత్తయ్య అని అడిగింది మిస్ అమ్మ, అందుకని ఈ పూజ చేయమని చెప్పాను, అరుంధతి కోసమైనా నువ్వు రానానా అని చెప్పి చెప్పడంతో అమర్ బయలుదేరి వస్తూ ఉంటాడు. ఇక అప్పుడు రాథోడ్ అంటారు, అరుంధతి అమ్మగారి ఇక్కడ మిస్ అమ్మని మీతో పెళ్లి జరిగేలాగా చేశారేమో అని అడుగుతూ ఉంటాడు. ఇక అమర్ అదేవిధంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఇక్కడ మనోహరి అరుంధతి ఇద్దరు కూడా తన ఫోటోకి అడ్డుగా నిల్చుని ఉంటారు. అక్క కూర్చో అక్క అని చెప్పి మిస్ అమ్మ అడుగుతూ ఉంటుంది. కూర్చుంటానులే అని చెప్పి అనటంతో నువ్వు కూర్చుంటావా, నేను లేచి రానా అని మిస్సమ్మ అడుగుతూ ఉంటుంది. ఇక తప్పేదేమీ లేక మనోహరి ఆరు ఇక నా ఫోటో దగ్గర నుంచి కింద కూర్చుంటాను. అరుంధతి ఫోటో చూస్తుంది మిస్సమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక నిజం తెలిసిపోతుందా? రాబోయే ఎపిసోడ్ తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.